ఆయన పెందల కాడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి. ఇక్కడ పొద్దున్నే ఉండదంటే ఫస్ట్ మాట ఆయన పెందలకాడనే లేచి. దీన్ని కూడా కొన్నిసార్లు అపార్థం చేసుకునే ఛాన్సులు ఉన్నాయి. అంటే మనం పెందల కాడే లెగాలన్నమాట. యేసుప్రభు లేచాడు కాబట్టి ఏంటిది పెందల కాడనే లెగాలి. దీంట్లో కొంచెం పొరపాటు ఉంది. దీంట్లో పొరపాటు అంటే ఆయన పొద్దున్నే లేచాడు, అలా అని పొద్దున్నే లేస్తేనే దేవుడు వింటాడు, పొద్దున్నే లేగాల్సిందే, ఆ పొద్దున్న ప్రార్థనే డైరెక్ట్గా దేవుడి దగ్గరికి వెళ్తుంది అనుకోవడం భ్రమ. ఇక్కడ అర్థం ఏంటండి అంటే యేసయ్య పొద్దున్నే లేచి చేశాడు అంటే అర్థం ఏంటంటే నీ జీవితంలో ప్రతిరోజు లేకపోతే ఆ రోజున నువ్వు దేవుడికి ప్రాధాన్యం ఇవ్వాలి, ప్రాధాన్యత. ఉదాహరణకి నైట్ డ్యూటీలు ఉంటాయి, లారీ వాళ్ళు అవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు, చాలా నైట్ డ్యూటీలు ఉంటాయి. ఆ నైట్ డ్యూటీ చేసి చేసి అటు నైట్ డ్యూటీ చేయాలి. లేదండి తెల్లవారు అయిపోయింది 3 గంటలు ప్రార్థన నేను చేయాలని వాడు గనక ఆడికి సెక్యూరిటీ ఉద్యోగం ఇచ్చాడు బ్యాంక్లో కానీ ఏటీఎంలో కానీ. వాడు 3 గంటలు క్రైస్తవుడే, దేవుడు లేచాడు నేను లాగాల, 3ంటికి లేచి ప్రార్థన చేస్తున్నాడు, ఆత్మ నడిపింపు వచ్చింది, అది 2 గంటలు అయింది, ఏటీఎంలో మనీ ఉష్కాకి. అంటే ఏంటి అంటే పొద్దున్నే తప్ప అండి? తప్పు కాదు, ఇంకా స్తోత్రం. సైంటిఫిక్గా పొద్దున్న లేచి ప్రార్థన చేసి చాలా మంచిది, వెరీ గుడ్. దాన్ని ఏమంట్లా, నేను దీన్ని బ్యాలెన్స్గా అందరికీ వర్తించేలాగా చెప్తున్నాను. పొద్దున్న లేవడం తప్పు కాదు, ఇంకా చాలా మంచిది, నేను రికమెండ్ చేస్తా పొద్దున్న లేచి ప్రార్థన చేసుకోండి అని. కాకపోతే అందరికీ అవ్వదు కాబట్టి దానిలో గిల్టీగా ఫీల్ అవ్వకల. దాని అర్థం ఏంటంటే, ఎందుకంటే చెప్పిన కొందరు పొద్దున్నే లేచి ప్రార్థన చేస్తారు, కానీ వాళ్ళ జీవితంలో దేవుడు ప్రధానుడు కాదు. భర్తో భార్యో పిల్లలో అట్టుంటది కొన్ని జీవితాల్లో. దేనికి అనుకుంటా నేను అది? అరే నువ్వు లోకాన్ని ఎక్కువ ప్రేమించే, ధనాన్ని ఎక్కువ ప్రేమించే, అందాన్ని ఎక్కువ ప్రేమించే, నీ ఉద్యోగాన్ని ప్రేమించే, నీ వ్యాపారాన్ని ప్రేమించే, లోకంలో ఉన్న ఆకర్షణ ఎక్కువ ప్రేమించే, నీ ఫోన్ ప్రేమించే ఎక్కువ, నీ ల్యాప్టాప్ ప్రేమించే, అది ఎందుకు అనిపిస్తుంది నాకు? అక్కడ దాని అర్థం ఏంటంటే మొట్టమొదటిగా యేసయ్య ఇచ్చిన ప్రాధాన్యత దేవుడికి ఇచ్చాడు పొద్దునే. అలాగే మన జీవితంలో పొద్దున్న లేనంత మాత్రాన కరెక్ట్ కాదు, అలా లేకపోతే తప్పు కాదు. ఎలా లేకండి, పొద్దున్న లేవండి అంటే నీ జీవితంలో దేవుడికి ప్రాధాన్య స్థానం ఇవ్వు, ప్రయారిటీ ఇవ్వు దేవుడికి. నువ్వు ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేయట్లేదు అంటే దాని అర్థం ఏంటో సార్, దేవుడు నీ ప్రధానుడు కాదు, నీకు ఆయనే ముఖ్యము, ఆయనే ముందు నాకంటే ఖచ్చితంగా నువ్వు ప్రార్థన చేస్తావు. నీ ప్రార్థన చూపిస్తుంది నాకు ఎన్ని నా జీవితంలో దేవుడే అండి. కొన్నిసార్లు అంటారు, నేను పొద్దున్న లేగానే మావిడి మొహం చూడాలి, పొద్దున్న లేగానే మా ఆయన మొహం చూడాలి. చూడు అడ్డ తయారవుతుంది. దేవుడి మొహం చూడు, దేవుడి మొహం చూడు. మా ఆయన అంటే బోల్డ్ ఇష్టం అండి, బోల్డ్ ఇష్టం అండి. ఏసీ అంటే అది కాదు, అది ప్రయారిటీ. పొద్దున్న లేసావా, మధ్యాహ్నం లేసావా, సాయంత్రం చేసావా తర్వాత సంగతి. ఈ బాధ నేను అనుభవించా ఒకప్పుడు. ఒకప్పుడు నేను పొద్దున్న లెగలేకపోయేవాడిని, రాత్రి మేల్కొని ఉంటా, పొద్దున్న లెగలేకపోయేవాడిని. ఎట్లా ఏంటి అనుకునేవాడిని, దేవా నేను పనికిరాను, వేస్ట్, ప్రార్థన చేసుకోలేను, నా జీవితం ఇంతే అనుకునేవాడిని. ఆ తర్వాత నాకు దేవుడు తెలియజేసిందంటే, అరే నువ్వు పొద్దున్న చేస్తావు, మధ్యాహ్నం సాయంత్రం చేస్తావు, తర్వాత సంగతి. కానీ ఎప్పుడు ఏం చేసినా సరే నాకు నువ్వు విలువిస్తున్నావా, గౌరవిస్తున్నావా, నీ జీవితం నన్ను మొదటగా పెట్టుకుంటావా, అదిరా గొప్ప అన్నాడు దేవుడు. అదిరా గొప్ప. నువ్వు 10 గంటలు ప్రార్థన చేయి, నాకు స్థానం ఇవ్వు. నాకు ఎప్పుడు స్థానం ఇస్తావు? ఎవడు లేనప్పుడు నాకు స్థానం ఇస్తావు, ఎవడు నీకు సహాయం చేయనప్పుడు నాకు స్థానం ఇస్తావు, లేకపోతే నన్ను ఎక్కడో బయట పెడతావు.